Praise the Lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. 2025 సంవత్సరము మే నెల 8వ తారీఖున తండ్రిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపి ఉన్నారు. అదేమనగా మీకా 7వ అధ్యాయము 18వ వచనంలో ఇలా వ్రాయబడింది: ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు. అవును, దేవుడు క్షమాగుణం కలవాడు, ఆయన కనికర సంపన్నుడు. ఇశ్రాయేలీయులు ఐగుప్తు చెరలో నుండి ఉన్నప్పుడు వారు ప్రార్థించగా వారి మొరను విని కనికరపడి వారిని విడిపించారు. వారి ఎడారి ప్రయాణంలో ఎంత సనుగుకున్నా కూడా వారికి క్షేమముగా కనానును చేర్చారు. కాబట్టి మనం అపరాధములను విడిచిపెట్టి ఆయన వైపు చూస్తే, ఆయనకు ప్రార్థిస్తే మనలను కనికరించి సహాయం చేస్తారు. అలాగే సహాయం చేయగల దేవుడు మన దేవుడు. అటువంటి కృప మనం పొందుకోవాలని నా ప్రార్థన. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. Praise Lord.